సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ మర్రిమైసమ్మ టెంపుల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే సాయంత్రం ఫోర్ నాలుగు గంటల టైంలో ఒక ఆటో ఆపడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో వెనక సీట్లో కవర్ ఉంది కవర్ ఉంది అది చెక్ చేస్తే, పరిశీలిస్తే దాంట్లో గంజాయి ఉంది. గంజాయి ఉంటే ఇమీడియట్గా చెక్ చేసి అది కన్ఫర్మ్ చేసుకొని గాంజాగా గాంజాని కన్ఫర్మ్ చేసుకొని ఇమీడియట్గా అది సీజ్ చేయడం జరిగింది పంచుల సమక్షంలో. అదేవిధంగా సీజ్ చేసింది గాంజా మరియు వ్యక్తులను కస్టడీలో తీసుకొని ఈరోజు వారిని కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
सर, कितने किलो है गांजा?
మొత్తము ఆ దాంట్లో ఒక కేజీ రెండు వందల డెబ్బై గ్రాముల గాంజాగా ఉన్నది.